పార్వతి, నా ముందు నృత్యం చేసి మమ్ము ఆనందింపపరిచితివి. ఏమియు నీ కోరిక?
స్వామి, మాట ఇచ్చేదరు తప్పరు కదా?
దేవి, నాపై సందేహమా? అది ఏదైనాను కానీ నేను తప్పక నెరవేర్చెదను.
స్వామి, మాట ఇచ్చేదరు.
అడుగుము దేవి.
స్వామి, గణపతుడు నా చేత సృష్టించబడినాడు, అయ్యప్ప మీ చేత సృష్టించబడినాడు, మణికంఠ స్వామి మీకు శ్రీ మహావిష్ణుకి జన్మించినాడు. మన ఇరువురి కలిసి ఒక సంతానం ఉండవలెనని అది నాకు ఆశగా ఉంది స్వామి.
దేవి, మన ఇరువురికి కలిసి జన్మించిన శక్తిని తట్టుకొనుట ఈ లోకములకు లేదు కదా. అయినా మరచితివా, మన ఇరువురికి కలిసి అంధకుడు జన్మించినాడు కదా. వాడు చేసిన ఘోరములు అన్నీ ఇన్ని కావు కదా. లోక రక్షణార్థం నీవు నేనే కదా అతనిని సంహరించినది. సృష్టి కార్యము నెరవేర్చవలనన్న ఎటువంటి కోరికలకు ప్రేమానురాగాలకు తావు ఇవ్వరాదు దేవి.
స్వామి, నా ఈ యొక్క కోరిక మన్నించండి స్వామి. నేను ఎప్పుడు ఏనాడు ఏది అడగలేదు కదా స్వామి.
దేవి, అది తప్ప ఏదైనా కోరుకొనుము.
స్వామి, నాపై ఎందుకింత కరుణ?
దేవి, ఆ ఒక్క విషయము వదిలేయము.
స్వామి, తమరు తలుచుకుంటే కానది ఏముంటది స్వామి?
నందీశ్వర, నీవు మాట్లాడకు.
నంది, నీ కన్నను నా కన్నను స్వామి వారికి వారి పంతమే ఎక్కువ, వారి పంతమే ఎక్కువ, వారి పంతమే ఎక్కువ.
అమ్మా జగన్మాత, ఏడవకండి. నేనే నిత్యం శివభక్తుణ్ణైతే, నేనే నిత్యం శివ పూజ చేసేవాడినైతే మీ గర్భాన నేను జన్మిస్తాను తల్లి. ఇదే ఈ నందీశ్వరుడు వాగ్దానం తల్లి.
నందీశ్వర, ఏమీ నీవు మాట్లాడుతున్నది? నీవు మాతకు జనించాలన్నా మాత గోవు అవతారం ఎత్తవలెను. మహాదేవుడునైన నేను వృషభ అవతారం ఎత్తవలెను. పుట్టుట గిట్టుట ఎరుగని నేను నీ వాగ్దానము కొరకు అవతారం దాల్చమందు నందీశ్వర.
స్వామి మన్నించండి స్వామి, అంత దూరం ఆలోచించలేదు స్వామి, మన్నించండి స్వామి.
సరే నందీశ్వర, తెలిసి చేశావు, తెలియక చేశావు, అజ్ఞానమున వాగ్దానం చేసితివి. నీవు నా వాహనమైనందున నీ వాగ్దానం నెరవేర్చుటకు ఒక దివ్యలీలను సృష్టించెదను.
ఎప్పుడు స్వామి?
నందీశ్వర అన్నిటికీ కాలమే సమాధానం చెబుతుంది.
స్వామి, హరహర మహాదేవ, హరహర మహాదేవ, హరహర మహాదేవ, శంభో శంకర, శంభో శంకర, శంభో శంకర.
హర హర మహాదేవ శంభో హర మహాదేవ హర హర మహాదేవ శంభో శంకర శంభో శంకర ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ. స్వామి, మరి యొక్క సందేహము స్వామి.
ఏమిటి నందీశ్వర?
స్వామి, జ్ఞానమనగా అజ్ఞానమనగా ఏమిటి స్వామి?
నందీశ్వర, చెప్పేదని వినుము.
స్వామి
జ్ఞానము నేనే, అజ్ఞానము నేనే. నేను రుద్రులలో మహాశివుడను, యక్ష రాక్షసులలో కుబేరుడను, పర్వతములలో మెరుపుని, వస్తువులలో అగ్నిని, సర్పములలో వాసుకుని, గంధర్వులలో చతురుద్రుడను, మహర్షులలో భృగవని, దేవర్షులలో నారదుడను, గజరజములలో ఐరావతమును, గోవులలో కామధేనువును. నేను ఈ స్థితిలో శ్రీ మహావిష్ణువును, సృష్టించువానిలో బ్రహ్మను, పలికించువానిలో గాయత్రిని, వెలుగులో సూర్యుడను, నక్షత్రములలో చంద్రుడను, ఆకలిలో అన్నపూర్ణను, విద్యలో సరస్వతిని, జలములో గంగను, ధనములో లక్ష్మిని, విఘ్నములలో విఘ్నేశ్వరుడను, దేవ సైన్యాధిపతిలో కార్తికేయుడను, పూర్ణత్వం పుస్తకములో అయ్యప్పను, అభయములలో ఆంజనేయుడను, పక్షులలో గరుత్మంతుడను, వృక్షములలో మారేడును, ఆయుధములో వజ్రాయుధమును, మృగములో సింహమును. నందీశ్వర నేను కాని వస్తువు కాని, నేను కాని పదార్థము కాని ఈ సర్వ సృష్టిలో లేనే లేదు.
స్వామి,
అందరిలో కొలువున్న దేవుడను నేనే, అన్ని ధర్మములను సృష్టించినది నేనే. నేనే కామము, నేనే క్రోధము, నేనే లోభము, నేనే మోహము, నేనే సత్యము, నేనే ధర్మము, నేనే ప్రళయము, నేనే శాంతము, నేనే నిత్యము, నేనే శాశ్వతము.
ఆహా, ఓహో, జ్ఞానోదయమైనది స్వామి, జ్ఞానోదయమైనది. హరహర మహాదేవ, హరహర మహాదేవ, హరహర మహాదేవ, శంభో శంకర, శంభో శంకర.
హర మహాదేవ హర హర మహాదేవ హర హర మహాదేవ శంభో శంకర శంభో శంకర ఓం.
స్వామి, మరి యొక్క సందేహము స్వామి.
ఏమిటి నందీశ్వర?
స్వామి, ఇంత మంగళహరుడివే కానీ శ్మశాన వాటికలో ఉంటారని అంటున్నారు, దీనిలో గల మర్మము ఏమిటి స్వామి?
నందీశ్వర అసలు శ్మశానము కాని స్థలము ఏమున్నది?
స్వామి,
మానవులు నడుస్తూ ఉంటే ఎన్నో లక్షల జీవరాశులు చస్తూ ఉంటాయి. జల ప్రళయం వచ్చినప్పుడు ఎన్నో ప్రాణులు జలములో కలిసిపోతూ ఉంటాయి. అసలు శ్మశానము మించిన జ్ఞానము ఏమున్నది?
స్వామి, కపాలము దండోరంగా ధరిస్తారని, మాంసము వస్త్రంగా కట్టుకుంటారని అంటున్నారు. దీనిలో గల మర్మము ఏమిటి స్వామి?
నందీశ్వర.
స్వామి,
ఇదే కపాలమును ఎన్నో లక్షల ప్రాణులలో ధరించి ఉంటారు. ఇదే మాంస శరీరమును వస్త్రముగా ధరించి ఉంటారు. కానీ వీటన్నిటికి మించిన అతీతమైన వెలుగును నేను.
ఆహా, ఓహో, మీ యాంతర్యం అర్థమైన స్వామి, మీ యాంతర్యం అర్థమైనది. హరహర మహాదేవ, హరహర మహాదేవ, శంభో శంకర, శంభో శంకర, శంభో శంకర.
దేవదేవ ధవలాచల మందిర గంగాధర హర నమో నమో. సర్వతలోక సుధాంబుధి చర లోక శుభంకర నమో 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 నమో.
దేవదేవ భక్తవత్సల అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయక, ఏమీ మీ దివ్య మంగళ స్వరూపము?
మహర్షులారా, ఏమియు మీ కోరికలు?
దేవదేవ భక్తవత్సల అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయక అనంత మహాదేవ శరణ శరణ.
నారద, ఏమి తమరి రాకుగల కారణం?
తమకు తెలియదేముంది దేవదేవ, తమతో ఏకాంతముగా మాట్లాడదామని వచ్చి తిని అనుగ్రహించండి స్వామి.
అటులనే నారద. దేవగణములారా, ఏమిటి నారద, ఏమి తెలుసుకోవాలని వచ్చితివి?
స్వామి, ఒక విషయమై తెలుసుకుందామని నా మనంబు తహతహలాడుతుంది స్వామి.
ఏమిటో చెప్పు నారద.
స్వామి, తమరు నందీశ్వరునికి వాగ్దానం చేసినారు కదా, అది ఎప్పుడు నెరవేరునా అని.
నారద, దివ్యలీలలకు సమయం ఆసన్నమైనది.
స్వామి, ఈ యొక్క వరప్రభావము దేవలోకం మీద కానీ భూలోకం మీద కానీ పడదు కదా.
నారద, నీవు తలచిన సందేహం నాకు అర్థమైనది, కానీ నీవు నిశ్చింతంగా నారాయణుడి దగ్గరికి వెళ్ళిరా.
అవును అవును, మహాదేవుడికి చెప్పేటంతటి వారెవరు? అర్థమైంది మహాదేవ. నారాయణ నారాయణ నారాయణ.
నందీశ్వర,
భృంగేశ్వర,
నారద మునేంద్రుల వారితో స్వామివారు ఏమి మాట్లాడి ఉండవచ్చును?
ఏమో తెలియదు భృంగేశ్వర.
అయితే మనం ఒక పని చేద్దాము, స్వామివారి దగ్గర నాట్యం చేద్దాము. నాట్యం చేసి స్వామివారిని మెప్పిద్దాము. మెప్పించి నప్పుడు ఏమి వరము కావాలనో కోరుకోమంటాడు. అలాగే
అలాగే చేద్దాం భృంగేశ్వర.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఓం హర శంకర హర హర ఓం హర శంకర, ఓం హర శంకర హర హర ఓం హర శంకర. వందనం దిగంబర వందిత పురందర, వందనం దిగంబర వందిత పురందర, ఇందుగలడు వందుర సంతంబు వరదుర. ఓం హర శంకర హర హర ఓం హర శంకర. శంకర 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 శంకర. ఆ!
దేవి పార్వతి, జగన్మాత, ఇందరు నాట్యము చేయుచుండగా కేవలం నా కుమారుడిని చూసి ఎందుకు నవ్వితివి?
ఇతను తాళము తప్పి నాట్యము చేయుచున్నాడు. కడుగు ఇతను రూపం కడు భయంకరముగా ఉన్నది. అసలు ఇతను మానవ కాంతికేనా అని నాకు సందేహం వచ్చింది.
పార్వతి, శివుని అర్ధాంగమన్న అహంకారంతో కన్ను మిన్ను కానక నీ ఇష్టం వచ్చినట్లు ప్రవర్తించుతుంటివి. అది కాక నా అర్ధాంగిని అవమానపరిచి మాట్లాడుతుంటివి. నా కుమారుడిని హేళన చేసి మాట్లాడుతుంటివి. ఇందులకు నీకు తగిన శాస్తి జరుగును కాక. నీవు ఎట్టి మానవ కాంతి వలె నవ్వితువో భూలోకంలో నీవు అట్టి మానవ కాంతిగా జన్మించుదువు కాక. ఇది ఏనా శాపం?
శాంతించుము మాత, శాంతించుము. బిడ్డలు తప్పు చేస్తే మన్నించవలసింది పోయి మీరే మమ్మల్ని సంహరించకపోతే మేము ఎవరు చెప్పుకోవాలి తల్లి? శాంతించుము, శాంతించుము, శాంతించుము.
అటులనే శాంతించేదను. మహర్షి శాపం వెనక్కి తీసుకోమము.
మహర్షి, మాత యొక్క ఆవేశానికి గల కారణమేమయ్యా?
నారద మహర్షి, స్వామివారి ముందర నా కుమారుడు నాట్యము చేయుచుండగా తాళము తప్పి కాలు జారి పడింది. అందులకు మాత నవ్వినది. నేను శాపమిచ్చి తిని.
అయ్యో మహర్షి, ఎంత పని చేసితివి?
ఏమో నారద, ఆ మాట నా నోట ఎలా పలికించాడో ఆ దేవదేవునికే తెలియాలి.
నిజం చెప్పావు మహర్షి. ఆడువాడు మానవుడు, ఆడించువాడు పరమశివుడు. ఇంత జరిగినా ఏమీ ఎరగనట్టు యోగ నిద్రలో ఉండటమేంటి? కొంపతీసి దీనికి అంతటికీ కారణం మహాదేవుడు కాదు కదా తల్లి? ఒక్కసారి ఆలోచించు.
అవును నారదా, శివుడి ఆజ్ఞ లేనిది చిన్న చీమైనా కుట్టదంటారే. నాపై ఏ మాయా ఆవహించినది? నేను ఎందుకు ఇట్లా ప్రవర్తించుచున్నాను? మహాదేవుడు అంటాడే, ముక్కోటి దేవుడు అంటారే, ఆ దేవుడికి ఏమీ తెలీదా? స్వామి నాదా,
ప్రాణేశ్వర, ప్రాణనాథ, ఏమిటి విపత్తు, ఏమిటి స్వామి? అయ్యో, నీవు ముల్లోక త్రినేత్రధారి అంటారే, నీకన్నీ తెలుసు అంటారే, ఏమిటి స్వామి, ఏమిటి ఈ పరీక్ష?
దేవి పార్వతి, మహర్షుల వారు పెట్టిన శాపమునకు తిరుగులేదు. కానీ శాప విమోచనకై మహర్షుల వారిని అడిగి తెలుసుకునము. వెళ్ళుము.
అయ్యో మహర్షి, కరుణించు, కటాక్షించు.
మహర్షి, నా శాప విమోచనకు మార్గము చూపించి నాపై శాపం పోయేలా చూపండి స్వామి, చూపండి స్వామి, చూపండి స్వామి.
శాంతించుము మాత, శాంతించుము. శాపం ఇవ్వడమే గాని తిరిగి తీసుకున్నట వలదు. అయినను శాపము విమోచన మార్గము తెలిపిదా ఇనుము. భూలోకంలో పల్నాడు ప్రాంతంలో రామయ్య సుగుణముల పుణ్య దంపతులకు నీవు మానవకాంతగా జన్మించదవు. నీకంటే ముందర కైలాసంలోని కామధేనువు వారి ఇంట గోమాతగా ఉండును. ప్రతి నిత్యము ఆ గోవుని పూజించి గోపంచకమును సేవించుతుంటివి. ఒకానొక రోజున ఒక ఆంబోతు ఆ గోవుపై పడి రసికత్వము చేసి ఎల్లగా అది తెలియక నీవు యథావిధిగా ఆ గోవుని పూజించి ఆ గోపంచకమని సేవించితివి. దాని ఫలితమే నీకు మాయాగర్భం ఏర్పడును. అది తెలిసిన జనులు హేళన చేసి అవమానపరిచెదరు. ఆ అవమాన భారము భరించలేక నీతో బుట్టువులే నిన్ను అగ్నిగా ఆహుతి చేసెదరు. పిమ్మట నీ శక్తులు యథావిధిగా వచ్చి అడిగొప్పుల గ్రామంలో అతడి ప్రజలకు సంతానం లేని వారికి సంతానము, ఆరోగ్యం లేని వారికి ఆరోగ్యము, పాడి పంటల ఎందు ఎల్లవేళలా కాచి కాపాడుతుంటివి. లేమెల్లాను గ్రామంలో నాగూర్బి హృదయం నందున నిలిచి అచ్చట ప్రజలకు సంతానం లేని వారికి సంతానము, ఆరోగ్యం లేని వారికి ఆరోగ్యము, పాడి పంటలు ఎందు ఎల్లవేళలా కాచి కాపాడుతుంటివి. చదువులు ఎందు సరస్వతిగాను నిన్ను కోరి కొలిచిన వారికి కొంగు బంగారమై ఎల్లవేళలా వారి వెంట ఉండి కాచి కాపాడుచుంటివి.
ప్రజలను భక్తి మార్గం వైపు మలుపుతూ ఈ భూలోకంలో నీ అంతటి దేవత లేదని కొనియాడబడుచుంటివి. ఇది నా శాప విమోచనమునకు మార్గము తల్లి.
స్వామి, స్వామి,
స్వామి, స్వామి, స్వామి!
దేవి పార్వతి, ఏమైనది? ఎందులకు నీవు బాధపడుచుంటివి?
స్వామి, మహర్షి నాకు శాపం ఇవ్వడం ఏంటి? నేను మీకు దూరం అవ్వడం ఏమిటి స్వామి? ఏమిటి స్వామి నాకు ఈ కర్మ?
దేవి, నీకు విష్ణుమాయ కమ్మినది దేవి.
విష్ణుమాయ నా మాయ ఏమిటి స్వామి?
మరచితివా దేవి, ఒకనాడు మనం ఇరువురు నందితో ఉండగా నీవు అడిగిన కోరిక, అప్పుడు నందీశ్వరుడు నీకు జన్మిస్తానని చేసిన వాగ్దానము, ఆ వాగ్దానం నెరవేర్చమని నందీశ్వరుడుకు నేను ఇచ్చిన వరము, అందులకు గాను నీవు అట్లు ప్రవర్తించవలసి వచ్చినది దేవి.
స్వామి, నా కోరికకు నన్నే బలి చేస్తున్నా స్వామి, నన్నే బలి చేస్తున్నా స్వామి.
చూసితివా దేవి, నీవు అడిగిన కోరిక వల్ల ఎంత జరిగినదో. ఆ కోరికే లేకున్నా దుఃఖమే రాదు కదా దేవి.
స్వామి, మిమ్మల్ని విడి నేను ఎటులా ఉండగలను స్వామి, ఎటులా ఉండగలను?
దేవి, సన్నజాజులు, సంపెంగలు, తంగేడు మొక్కలకు కొలువైన భూలోకములో యోగమాయ చేత మానవ కాంతగా జన్మించు. భక్తుల పాలిట కొంగు బంగారమై విద్య లేని వారికి విద్యను, ధనము లేని వారికి ధనమును, సంతానము లేని వారికి సంతానములు ఇచ్చి ప్రజలను భక్తి మార్గమున మరల్చి ధర్మ మార్గమున నడిపించుము దేవి.
స్వామి, మరి ఎంతకాలం స్వామి నాకు ఈ భూలోకమున పర్యటన?
దేవి, నిన్ను వదిలి నేను ఉండగలనందవా? అసలు నీవే నేను, నేనే నీవు, నాలోని అర్ధభాగము కదా.
ఈ చెయ్యి కూడా.
మన ఇరువును వేరు చేయు శక్తి ఈ సృష్టిలో లేనే లేదు. లోక కళ్యాణార్థం ఎట్టి బాధనైనా భరించక తప్పదు దేవి.
స్వామి, మిమ్మల్ని వీడి నేను ఉండలేను స్వామి, ఉండలేను.
శాంతించుము దేవి, శాంతించుము. అంతా నేను చూసుకుంటాను, కానీ నీవు నిశ్చింతంగా ఉండము. అదిగో భూలోకములో అడిగొప్పల అను గ్రామములో యాగంటి రామయ్య సుగుణమ్మల వివాహ మహోత్సవము ఎంతో వైభవపేతముగా జరుగుతున్నది. తిలకించుము దేవి, సమయం ఆసన్నమైనది.
త్రిశూలం ఎలా తీసుకొస్తారా?